ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు యోగాకు ప్రాధాన్యత ఇస్తున్నారని, ప్రపంచం మొత్తం ఆంధ్రప్రదేశ్లో పెద్ద ఎత్తున జరుగుతున్న యోగా కార్యక్రమాన్ని చూస్తున్నాయని, ప్రతి ఒక్కరూ ఆరోగ్య సంరక్షణకు యోగాను ఆచరించాలని గూడూరు నియోజకవర్గ ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ వెల్లడించారు. అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా గూడూరు పట్టణంలోని అల్లూరు ఆదిశేషారెడ్డి ప్రభుత్వ స్టేడియంలో పురపాలక సంఘం ఆధ్వర్యంలో యోగా కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమానికి ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్, ఆయన సతీమణి సంధ్యారాణి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. అనేక శాఖల ఉద్యోగులు, నాయకులు, పట్టణ ప్రజలు పాల్గొని ఉత్సాహంగా యోగా చేశారు. అనంతరం ఎమ్మెల్యే మొక్కలను పంపిణీ చేశారు. యోగా నిర్వహించిన వారికి మమ్మల్ని అందజేశారు. ఇక ఎమ్మెల్యే సునీల్ కుమార్ మాట్లాడుతూ ఆరోగ్య సంరక్షణకు యోగా ఎంతో అవసరమని, ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వైజాగ్లో 2 లక్షల మందితో యోగా కార్యక్రమం ఏర్పాటు చేశారని, ప్రపంచ దేశాలన్నీ ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తున్నాయని, ఇదొక రికార్డు అని పేర్కొన్నారు. యోగాంధ్ర కొరకు అన్ని శాఖల అధికారులు, నాయకులు, ప్రజలు అందించిన సహకారానికి వారికి కృతజ్ఞతలను తెలియజేస్తున్నామని వెల్లడించారు. కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ వెంకటేశ్వర్లు, కిరణ్ కుమార్, మస్తాన్ నాయుడు, కోపిశెట్టి చంద్రరామయ్య, రహీం, శివకుమార్, జలీల్, బాలకృష్ణ నాయుడు, దయాకర్, పలు శాఖల అధికారులు, పట్టణ ప్రజలు పాల్గొన్నారు.
ఈరోజు మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అందరం కూడా ఆరోగ్యంగా ఉండాలి అనే ఉద్దేశంతో ఈరోజు యోగా డే జరిపిన విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాను. ఈ వైజాగ్ నిన్నటిదాకా కూడా నేను కూడా ఇన్ఛార్జిగా వెళ్ళాను అక్కడికి యోగా దినోత్సవానికి. అక్కడ దాదాపు 2 లక్షల మంది ఈ యోగా సంబంధించినటువంటి కార్యక్రమం చేస్తూ దాదాపు 30 కిలోమీటర్ల వరకు మొత్తం ఈ యోగా కార్యక్రమం చేసేటువంటి ఏర్పాట్లు అక్కడ ప్రధానమంత్రి మోడీ గారి నాయకత్వంలో చేశారని చెప్పి తెలియజేస్తున్నా. ఇది వరల్డ్ రికార్డ్. ఈ ప్రపంచం అంతా కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తూ ఉంది. ఏం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో? దాదాపు ఇన్ని కోట్ల మంది ఈరోజు 10 రోజుల నుంచి, దాదాపు 10 నెలల రోజుల నుంచి అధికారుల దగ్గర నుంచి మామూలుగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలు కానీ పిల్లలు కానీ యోగాలో శిక్షణ పొందుతూ ఎక్కడికక్కడ గూడూరులో కూడా దాదాపు 200 పైన సెంటర్స్లో కూడా ఈ యొక్క యోగా కార్యక్రమం ఈ రోజు నిర్వహించడం నిజంగా చాలా సంతోషం. దాన్ని సహకరించినటువంటి అధికారులు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే సచివాలయ సిబ్బందికి, మున్సిపల్ సిబ్బందికి, రెవెన్యూ శాఖకి, ఆర్టీసీ వారికి, అలాగే ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మీరందరూ కూడా ఆలోచించండి, ఎప్పుడు లేని విధంగా ఈరోజు వరల్డ్ రికార్డు కోసం మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మన ఆరోగ్యం కోసం మోడీ గారిని ఇక్కడ పిలిపించడం. కానీ యోగా దినోత్సవం సందర్భంగా నిన్న రాత్రి 12 గంటల నుంచి ఉదయం 5:30 6 వరకు కూడా మొత్తం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా కదిలి రావడం నిజంగా ఒక శుభ సూచకం.
చేస్తున్నాం. ఈరోజు ఈ యొక్క మెగా కార్యక్రమం ఈరోజు విశాఖపట్నంలో 5 లక్షల మందితోటి మన గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి యొక్క సమక్షంలో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రత్యేకంగా వారి దగ్గరుండి నడిపించడం జరుగుతుంది. ఆ కార్యక్రమం కూడా కొనసాగుతుంది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ యొక్క కార్యక్రమం 2 కోట్ల మందితోటి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఇంకొంచెంసేపట్లో ఈ కార్యక్రమం కూడా రాష్ట్రమంతా పరిసమాప్తం అవుతుంది.